ముఖ్యమంత్రి గారి నిన్నటి మాటలు చూడండి, ఆయన ఆయనలో అసహనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అసహనం ఒకవైపు ఉన్నది, ఆయనలో అభద్రతా భావం కూడా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఆయన మంత్రివర్గ సహచరులే ఆయనకు సహకరిస్తలేరు. అంటే కాదు, నేను కాన్ఫిడెంట్ ఉంటే నేను ఎదుటి వాళ్ళని దూషించాల్సిన అవసరం లేదు. నా కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గితేనే ఎదుటి వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తాను. ముఖ్యమంత్రి గారికి అదే బాధ ఉంది. ఇప్పుడు ఆయన ఫ్లాకే సరిగ్గా లేదు, ఆయన గ్రూపే సరిగ్గా లేదు. అందులో మీరు చూడండి, ఎన్నికల్లో ఒక్క సీటు తక్కువ వచ్చినా కానీ కాంగ్రెస్కు మళ్ళా నల్లగొండ, ఖమ్మం లీడర్లు ఈయనకు ఎసరు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ భద్రతా భావం నుంచి వచ్చిన బూతులే ఇవి. ముఖ్యమంత్రి గారి నిన్నటి మాటలు చూడండి, ఆయన ఆయనలో అసహనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అసహనం ఒకవైపు ఉన్నది, ఆయనలో అభద్రతా భావం కూడా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఆయన మంత్రివర్గ సహచరులే ఆయనకు సహకరిస్తలేరు. అంటే కాదు, నేను కాన్ఫిడెంట్ ఉంటే నేను ఎదుటి వాళ్ళని దూషించాల్సిన అవసరం లేదు. నా కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గితేనే ఎదుటి వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తాను. ముఖ్యమంత్రి గారికి అదే బాధ ఉంది. ఇప్పుడు ఆయన ఫ్లాకే సరిగ్గా లేదు, ఆయన గ్రూపే సరిగ్గా లేదు. అందులో మీరు చూడండి, ఎన్నికల్లో ఒక్క సీటు తక్కువ వచ్చినా కానీ కాంగ్రెస్కు మళ్ళా నల్లగొండ, ఖమ్మం లీడర్లు ఈయనకు ఎసరు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ భద్రతా భావం నుంచి వచ్చిన బూతులే ఇవి.